ఆంధ్రప్రదేశ్లో వరుస నోటిఫికేషన్ వలన ఏ నోటిఫికేషన్కి ప్రిపరేషన్ చేయాలో సందిగ్ధంలో విద్యార్థులందరూ ఉన్నారు. మరి నిన్న రాత్రి JL, DL, PL, degree college lecturer, polytechnic college lecturer, junior college lecturer, మరి అదేవిధంగా ఇప్పటికే గ్రూప్ 1, గ్రూప్ 2 డిప్యూటీ ఎడ్యుకేషన్ officer notification వచ్చే ఉన్నాయి. మరి అదేవిధంగా CDPO. అయితే అన్నింటికీ కంబైన్డ్గా ఉండేది జనరల్ స్టడీస్ పేపర్ అండి. సో ఈ జనరల్ స్టడీస్ పేపర్కి వచ్చేసరికి ఇప్పుడు చాలామంది కూడా ఆలోచిస్తుండేది ఏంటంటే, ఈరోజు గ్రూప్ 2లో 900 పోస్టులు ఉన్నాయి. మరి ఇటువైపు DYEOకి నాకు క్వాలిఫికేషన్ ఉంది, అలాగే DL qualification ఉంది, JL qualification ఉంది. At the same time group 2లో ఎక్కువ పోస్టులు ఉన్నాయి, చాలా మంచి deputy tahsildar, okay, sub registrar, municipal commissioner పోస్టులు ఉన్నాయి. మరి ఇప్పుడు ఎలా, దేనికి చదవాలి, ఎలా చదివితే మంచిది? సో ఇలాంటి సందర్భంలో మనం పరిశీలిస్తే ఒక్కసారి ఆలోచించండి, ఒక మంచి ప్లాన్ ఆఫ్ యాక్షన్ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. రెండు పడవల మీద కాలు వేసి ప్రయాణిస్తే ఖచ్చితంగా పడిపోవడం తప్ప ఉపయోగం ఉండదు. కానీ బ్యాలెన్సింగ్ చేసుకునే వ్యక్తికి అది సాధ్యమే. కానీ ఎలా అయితే బాగుంటుంది చూడండి సార్. ఈరోజు ఈ యొక్క వీడియో చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి. ఇక కంటిన్యూగా వీడియోస్ వస్తూ ఉంటాయి. ఈ వీడియో చివరికి మీకు ఖచ్చితంగా ఈ మొత్తం ప్రిపరేషన్లో ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలనేది మాత్రం నేను జనరల్ స్టడీస్ విషయంలో మీకు ఒక మంచి క్లారిటీ అయితే ఇస్తాను. ఓకేనండి? సరే, మరి వీడియోలోకి వెళ్దాం. మరి కంబైన్డ్గా ఈరోజు గ్రూప్ 2లో 900 పోస్టులు ఉన్నాయి. ఫిబ్రవరి 25న ఎగ్జామినేషన్. మరి DYEOకి వచ్చేసరికి ఏప్రిల్ 11న మనకి ఏప్రిల్ 13న ఎగ్జామ్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అలాగే గ్రూప్ 1 మార్చి 15నే ఎగ్జామ్ డేట్ ఇవ్వడం జరిగింది. At the same time JL, DL, PL కూడా ఏప్రిల్ ఆర్ మార్చిలో, మేలో ఎగ్జామ్ డేట్స్ ఇస్తామని కూడా చెప్పారు. మరి ఇలాంటి సందర్భంలో కంబైన్డ్గా మనం పరిశీలిస్తే జనరల్ స్టడీస్, Appsctspsc general studies అనేది ఎప్పుడూ కూడా ఒక ప్రామాణికతతో కూడుకున్న ఒక పరీక్ష అండి జనరల్ స్టడీస్ విషయంకి వచ్చేసరికి. అయితే ఇప్పుడు ఎలా ప్రిపరేషన్ చేస్తే మంచిది? నా సలహా ఏంటంటే, DYEO రాసిన ప్రతి ఒక్కరు గ్రూప్ 2 రాయడానికి అవకాశం ఉంది. కానీ గ్రూప్ 2 రాసే అవకాశం ఉన్న అందరికీ కూడా ఈ DYEO కానీ, JL కానీ, DL కానీ రాసే అవకాశం ఉండదు. సో 900 పోస్టులు ఉన్నాయి, అందులో మంచి డిప్యూటీ తహసీల్దార్ పోస్టులు ఉన్నాయి. కనుక మీరు మీ ప్రిపరేషన్లో ఫిబ్రవరి 25 వరకు కూడా కంబైన్డ్గా ఏదైతే గ్రూప్ 2 సిలబస్ ఉందో ఆ సిలబస్ను చదువుతూ మీరు జనరల్ స్టడీస్ని ఖచ్చితంగా ప్రిపరేషన్ చేసే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఆ ఫిబ్రవరి 25 నుంచి అక్కడ చాలా ఎక్కువ సమయం ఉన్నది. అందువలన కంబైన్డ్గా కూడా మీరు ప్రిపరేషన్ చేసుకోవచ్చు. అయితే ముందుగా చూడండి సార్, ఈ ప్రిపరేషన్లో మన మెంటర్షిప్ ఆల్రెడీ జరుగుతుంది. ప్రతి దానికి ఇండివిజువల్గా ఏపీపీఎస్సి జనరల్ స్టడీస్ అనేది కూడా ఒక కోర్సు నడుస్తుంది. మరి గ్రూప్ 2 ప్రిలిమ్స్ వరకు ఒక కోర్సు నడుస్తుంది, గ్రూప్ 1 ప్రిలిమ్స్ వరకు ఒక కోర్సు నడుస్తుంది. ఇది ఎలా ఉంటుందంటే రోజువారీ మిమ్మల్ని చదివించే ప్రణాళిక అండి. డైలీ మీకు మొత్తం మెటీరియల్ యాప్లో పెట్టేశాం. మీకు రోజు లైవ్ క్లాస్ ఉదయం సాయంత్రం, ఉదయం 8:30 లోపు, రాత్రి 7 నుంచి 10 వరకు లైవ్ క్లాస్ ఉంటుంది. ఈ మధ్యలో అదంతా చదివి లైవ్ వింటూ మెటీరియల్ చదివి ఆ ఎగ్జామ్ రాయాలి. రోజుకు 2 ఎగ్జామ్స్. ఇలా కంప్లీటెడ్గా మీరు ఏ కోర్స్ తీసుకున్నారో ఆ కోర్సు వరకు ఫీజు కూడా చాలా తక్కువ పెట్టాం సార్ ఆఫర్లో. ఈ ఏపీపీఎస్సి జనరల్ స్టడీస్ అంతా కూడా 3000 రూపాయలు మాత్రమే ఒక ఆఫర్. అలాగే గ్రూప్ 2 ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి 3500 టోటల్. ఎందుకంటే ఇండియన్ సొసైటీ అనేది అక్కడ మీరు చదవాలి కనుక. సో ఈ విధంగా మంచి కోర్స్. మరి గ్రూప్ 1 గ్రూప్ 2 ఆఫీసర్స్ అలాగే స్టేట్ ఫ్యాకల్టీ ఆధ్వర్యంలో డైలీ షెడ్యూల్, రికార్డెడ్ క్లాసులు కాదు. దయచేసి రికార్డింగ్ క్లాసులు తక్కువకి వస్తాయని కొనేవద్దు, ఓకేనా? డైలీ షెడ్యూల్, ఆ మొత్తం షెడ్యూల్ మీకు ఇచ్చేస్తాం. ఏ రోజు ఏ క్లాస్ ఉంటుందో ఆ క్లాస్ షెడ్యూల్కి మీరు హాజరయ్యి, ఆ లైవ్లో చాలామందికి లైవ్ క్లాస్ అంటే లైవ్కి హాజరు అవ్వకపోతే అనుకుంటున్నారు. లైవ్కి హాజరు కాకపోతే రికార్డ్ అవుతుంది, 1 year ఉంటుంది ఆ రికార్డు. ఆ లైవ్ వింటూ మీరు రాసిన మెటీరియల్ చదువుతూ ఎగ్జామ్ రాయాలి. ఎలా చదివితే ఎందుకు సార్ మీరు అవరు? మరి చూద్దాం general studies. Sir general studies కోసం భయపడిపోకండి. ఎందుకంటే 10వ తరగతి లోపు మీరు ఏదైతే చదువుకున్నారో, 1 సోషల్, 2 సైన్స్, 3 లెక్కలు, ఈ మూడే జనరల్ స్టడీస్. ఈ మూడే జనరల్ స్టడీస్. ఇంకా జరుగుతున్న పరిణామాలు, ప్రస్తుతం మనం ఏం సొసైటీలో చూస్తున్నాం, మనకు ప్రస్తుతం సొసైటీలో ఏం జరుగుతుంది, కరెంట్ అఫైర్స్, కేంద్ర ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం, మరి ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఈ రోజువారీ తెలుసుకోవడమే కరెంట్ అఫైర్. సో అందువల్ల మీరు పెద్దగా భయపడద్దు, చాలా ఈజీ జనరల్ స్టడీస్, కానీ చాలా దృష్టి పెట్టి చదవాలి. ఒకసారి మన సిలబస్ చూద్దాం సార్. ఏముంది సార్ సిలబస్లో? మన 10th class లోపు చదువుకునే శ్వాసలు అనే దానిలో 4 చదువుకున్నాం, మనందరికీ గుర్తుంది కదా. Geography, okay, history, okay, polity, okay, polity అంటే అక్కడ మనకి పౌరశాస్త్రము, ఓకే, నెక్స్ట్ ఎకానమీ, ఎకనామిక్స్, ఈ 4. మరి దీనిలో 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి టెక్స్ట్ బుక్లు చూస్తే 8th క్లాస్లో ఏపీ ఇష్యూస్ అన్నీ ఉంటాయి. AP Andhra Pradesh 8th class AP geography ఇవన్నీ కూడా. ఓకే, 9th క్లాస్లో వరల్డ్ ఉంటుంది, 10th క్లాస్లో కంబైన్డ్గా అన్నీ కూడా ఇండియా అండ్ వరల్డ్ అన్నీ కలిపి మిక్స్ అయ్యి ఉంటాయి. సో ఈ విధంగా 6 to 10th books మనం పరిశీలిస్తే ఈ నాలుగు కూడా మొత్తం కవర్ అయిపోతాయండి. ఏంటంటే జాగ్రఫీలో ఏపీ జాగ్రఫీ, ఇండియా జాగ్రఫీ సిలబస్లో పెట్టారు. చూడండి సార్, ఒక్కసారి మనం సిలబస్ చూద్దాం. జాగ్రఫీ సార్ 10వ తరగతి లోపే సార్, 10వ తరగతి లోపు మనం ఆల్రెడీ చదివింది మరొకసారి చదివితే అదే జనరల్ స్టడీస్. ఇప్పుడు జరుగుతున్న అంతర్జాతీయంగా, జాతీయంగా, రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసుకుంటే కరెంట్ అఫైర్. దీంతో మనకి జనరల్ స్టడీస్ అయిపోయింది. దీనికోసం ఏదో పెద్ద బ్రహ్మ విద్యలాగా పెద్ద పెద్ద ఏదో కొత్తది ఇతర గ్రహాల నుంచి వచ్చిన పుస్తకాలు చదవాల్సిన అవసరం లేదండి. ఒకసారి చూడండి, జాగ్రఫీలో మనకి ఏం పెట్టాడంటే India and AP, India and AP. World అనేది లేదు. గ్రూప్ 2 వరకు మాత్రం వరల్డ్ ఉంది, గ్రూప్ 1కు వరల్డ్ ఉంది. కానీ ఏపీపీఎస్సి జనరల్ స్టడీస్లో వరల్డ్ లేదు, అది చూసుకోండి. Only DYEO group DL, JL, PL ఈ జనరల్ స్టడీస్ చదివిన వాళ్ళు వరల్డ్ జాగ్రఫీ చదవాల్సిన అవసరం లేదు. మనకి టెక్స్ట్ బుక్లో 9వ తరగతిలో వరల్డ్ జాగ్రఫీ ఉంటుందండి, 10వ తరగతిలో ఇండియన్ జాగ్రఫీ ఉంటుందండి. ఓకేనా? మరి 8వ తరగతిలో ఏపీ జాగ్రఫీ ఉంటుందండి. అయిపోయింది, ఇంకేముంది? ఓకే సరే. రెండవది హిస్టరీ. మరి ఆ శ్వాసల్లోనే రెండు ఏంటంటే ఇండియా అండ్ ఏపీ అన్నాడండి, ఆంధ్రప్రదేశ్. అయితే ఇక్కడ ఒక మాట చెప్పాడు సార్, ఏ మాట చెప్పాడో తెలుసా? స్వాతంత్రోద్యమం, నేషనల్ మూమెంట్, జాతీయ ఉద్యమం ఏదైతే ఉందో దాని దృష్ట్యా అని కూడా చెప్పాడు. అంటే దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఏపీ కానివ్వండి, ఇండియా కానివ్వండి, ఈ జాతీయ ఉద్యమానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇలా హిస్టరీ అనేదాన్ని చదవాలి. హిస్టరీ. మరి హిస్టరీ ఏముంది సార్? మీరు చూసే ఉంటారు. 9వ తరగతి మొత్తం వరల్డ్ హిస్టరీ. 8వ తరగతిలోకి వచ్చేసరికి ఇండియన్ హిస్టరీ ఉంటుంది. మనకి 10వ తరగతిలోకి వచ్చేసరికి ఇండియన్ హిస్టరీ ఉంటుంది, వరల్డ్ హిస్టరీ ఉంటుంది. సో ఎనీవే మనం మంచి మెటీరియల్ తయారు చేసాం, అద్భుతమైనది. అన్ని ప్రామాణిక పుస్తకాలు దగ్గర పెట్టి మనం ఒక అద్భుతమైన <clears throat> material తయారు చేసాం. ఓకే సార్, ఇదిగోండి ఇండియా అండి. మరి ఇంకేముందండి? <clears throat> పౌరశాస్త్రం, రాజ్యాంగం, కాన్స్టిట్యూషన్, అందులో చిన్న భాగం అండి, అవన్నీ కూడా అక్కర్లేదు. ఏం చెప్పాడు సార్ అంటే భారత రాజ్యాంగము, భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా పెట్టంటే ఇప్పుడు ఉన్న ఈ భారత రాజ్యాంగంతో కూడా ఈ గవర్నెన్స్ కానివ్వండి, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఇష్యూస్ కానివ్వండి, ఇవన్నీ కూడా లింక్ పెడుతూ భారత రాజ్యాంగాన్ని చదవాలి. Okay, 1 minute sir. So మనకి సిలబస్లో వీడిచ్చింది geography India and AP, history India and AP, భారత రాజ్యాంగం, ఈ గవర్నెన్స్, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, వీటన్నిటి దృష్ట్యా భారత రాజ్యాంగం చదవండి. మరి అదేవిధంగా ఎకానమీ 6 to 10 economics ఏదైతే ఉందో కానీ డెప్త్గా ఉంటుంది. ఇండియా ఎకానమీ అండ్ ప్లానింగ్ ఏమని అన్నారో, భారతదేశ ఆర్థిక వ్యవస్థ. ఇందులో ఏం చెప్పాడో చెప్తాను చూడండి. భారత ఆర్థిక వ్యవస్థ, భారత ఆర్థిక వ్యవస్థ స్వతంత్రం వచ్చిన నుంచి ఇప్పటి వరకు భారతదేశంలో ఆర్థిక అభివృద్ధి ఎలా జరిగింది, ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఇవన్నీ ఏంటి ఉన్నాయి ఏంటో మనం క్లియర్గా చూద్దాం. ఓకే సార్. మరి భారత ఆర్థిక వ్యవస్థ అది కూడా మనం ఏపీ దృష్ట్యా మనం చదువుకుంటే చాలా మంచిది. ఎందుకంటే గ్రూప్ 2లో కూడా ఉంటుంది కదా, గ్రూప్ 1లో కూడా ఉంటుంది. ఇది సార్ ఈ నాలుగు శ్వాస. 1 minute sir.
సార్ 10వ తరగతిలోపు సోషల్ చదివితే 4 కాన్సెప్ట్స్ అయిపోయాయి సార్. మరి 10వ తరగతిలోపు మ్యాథ్స్ ఓకే సార్. 8వ తరగతి 6వ తరగతిలో ఏదైతే వ్యాపార గణితం ఉందో అదే arithmetic, mental ability sir. Mental ability, reasoning, data interpretation, data analysis, ఇదే సార్ సిలబస్లో. ఓకే, ఏముందండి 8వ తరగతి 6వ తరగతిలో ఉన్న మెంటల్ ఎబిలిటీ. చాలామంది అనుకుంటారు నేను నాన్ మ్యాథ్స్ నాకు భయం అని. సార్ 10వ తరగతిలో అన్నీ నువ్వు చదివచ్చావు. ఇంటర్మీడియట్ సబ్జెక్ట్ అడగడు, డిగ్రీ అస్సలు అడగడండి, భయపడాల్సిన పని లేదు. మ్యాథ్స్ అద్భుతమైన ఫ్యాకల్టీని పెట్టాం సార్, ఎక్స్ట్రాడినరీగా చెప్తున్నారు మనకు. ఓకే, మరి 5 అయిపోయి సార్. ఇంకా ఏమున్నాయి సార్? సైన్స్ సార్, అసలు 10వ తరగతిలో సైన్స్ అలా చదవాల్సిన పనే లేదండి. సైన్స్ అండ్ టెక్నాలజీ చదివితే చాలు. వాడు ఏమన్నాడంటే జనరల్ సైన్స్ విత్ ఎంఫసిస్, దేంతో? లైఫ్ సైన్స్, నిజ జీవితంలో జరుగుతున్న విషయాలను సైన్స్లో శోధించి, ఓకే, సైన్స్ అండ్ టెక్నాలజీలో అనువర్తనాలు పేర్కొనండి. S&T, science and technology అంటే లైఫ్ సైన్స్ సార్. సైన్స్ అంటే బయాలజీలో, ఫిజిక్స్లో, కెమిస్ట్రీలో, జీవశాస్త్రాలు ఏమి అక్కర్లేదు సార్, అవన్నీ చదువుకుంటే టైం వేస్ట్. కానీ లైఫ్ సైన్స్, ఈరోజు విటమిన్స్ ఉన్నాయి, life science, hormones, life science. So life సైన్స్లో వచ్చే మాత్రమే మనకు చాలు. ఇప్పుడు నిజ జీవితంలో సైన్స్ మనకి ఎలా ఉపయోగపడుతుంది, పోషణ అనేది ఉంది, ఒక మనిషికి ఎంత పోషణ అవసరం, మరి విటమిన్స్ ఉన్నాయి, ఏ ఏ విటమిన్స్ అవసరం, ఇటువంటివన్నీ కూడా మనం చదువుకోవాలి. సో దానికంటూ స్పెసిఫిక్ సిలబస్ ఉంది. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీకి వచ్చేసరికి సార్ చాలా ఎక్కువ ఉంది సార్ సిలబస్. కానీ గ్రూప్ 2లో 75 మార్కులు అది చదివితే ఇక్కడ ఇదేముందండి. సో ఇక్కడ కూడా మనం గ్రూప్ 2 స్థాయిలోనే మీకు అందిస్తాం. గ్రూప్ 2 75 మార్కులే మీకు ఇక్కడ అందిస్తాం, వేరే తీసుకుంటే అందించరు, కానీ నేను ఇక్కడ అందిస్తాను. మరి గ్రూప్ 2 వెర్షన్లో చూసుకుంటే space technology, missile technology, DRDO, మరి అదేవిధంగా చూస్తే energy technologies, energy resources, nano technology, block chain technology, robotics, ఎన్ని టెక్నాలజీస్ ఉన్నాయి. ఇండస్ట్రియల్ 4.0 జరుగుతుంది. ఇండస్ట్రియల్ 4.0లో బాగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రజెంట్ వచ్చింది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో భాగంగా జరుగుతున్న అన్ని పరిణామాలు, 3D printing, machine learning, మరి మొత్తం టెక్నాలజీ మొత్తం చూడాలి, యూనిట్ 1లో పెట్టాడు. అలాగే ఎనర్జీ రిసోర్సెస్, సాంప్రదాయేతర వనరులు అనేవి అంతరించిపోతున్నాయి, పునర్వినియోగం చెందే వనరులైన సౌరశక్తి, మరి అదేవిధంగా పవన శక్తి, మరి అలల శక్తి, <clears throat> మరి ఇవన్నీ కూడా మనం ఎలా ఎంత టార్గెట్స్ పెట్టాము. 2022 COP26 సదస్సులో మనకి ప్రధాని మన్మోహన్ గారు పంచామృత అనే లక్ష్యాన్ని తీసుకొచ్చారు. ఒక 5 లక్ష్యాలు. 2070 నాటికి కార్బన్ న్యూట్రాలిటీ సాధించాలని, అలాగే 2050 నాటికి అంటే 2030 నాటికి మన టార్గెట్ ఏంటంటే పునర్వినియోగ వనరుల్ని 40% సాధించాలి, అది 50%కి పెంచాలని టార్గెట్ పెట్టారు. ఇలాంటి టార్గెట్స్ అన్నీ కూడా ఈ ఎనర్జీ రిసోర్సెస్.
మరి అదేవిధంగా బయోడైవర్సిటీ కానివ్వండి, మరి అదేవిధంగా చూస్తే గ్లోబల్ వార్మింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా టోటల్గా 5 యూనిట్లు పెట్టిన సిలబస్ మొత్తాన్ని కూడా మనం ఇక్కడ కవర్ చేయాలి. అంటే ఇదంతా కూడా అయితే ఈ బిలో 10th క్లాస్లో దొరకదు, కానీ అప్డేటెడ్ కరెంట్ లైఫ్లో ఏదైతే ఉందో కరెంట్ అఫైర్ స్ట్రాటజీలో ఈరోజు గ్లోబల్ వార్మింగ్ వల్ల ప్రపంచం అంతమయ్యే పరిస్థితి ఉంది. మరి కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ అని చెప్పేసి 1995 నుంచే మొట్టమొదటిసారిగా బెర్లిన్లో సదస్సు జరిగింది. ఈ కాప్ సదస్సులు ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటాయి. మరి వీటి విషయాలన్నీతో పాటు ప్రపంచంలో ఈ యొక్క భారతదేశం పాత్ర, మనమే నేషనల్ సోలార్ అలయన్స్ ఏర్పాటు చేసాం. అలాగే మ్యాంగ్రూవ్ అలయన్స్ అని చెప్పి ఆ కూటమిలో కూడా మనం ఒక సభ్యదేశాలుగా ఉన్నాం. ఇటువంటివన్నీ కూడా మనం చదువుకోవాలి. ఎస్ఎన్టీలో లైఫ్ సైన్స్లో మొత్తంగా చదువుకోవాలి. అలాగే అన్ని టెక్నాలజీ చదవాలి. సైన్స్ అండ్ టెక్నాలజీ మొత్తాన్ని వడపోసేయాలి. సో ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్త. ఇవన్నీ మనకు తెలిసినవే కానీ ఇది మాత్రం చాలా కరెంట్ అఫైర్స్తో కూడుకున్న లింకప్ కనుక చాలా జాగ్రత్తగా చదవాలి. ఓకే సార్, అర్థమైందా? అది ఈ టాపిక్కే మనం దృష్టి పెట్టాలి. మిగతావన్నీ 10వ తరగతిలో చదివిసినవే సార్, మేము మరొకసారి గుర్తు చేసుకుందాం అంతే. కానీ డెప్త్గా ఏపీపీఎస్సి నాడితో, ఏపీపీఎస్సి ప్యాటర్న్తో, ఓకే, ఆ విధంగా ఆథర్స్ గ్రంథాలు ఉంటాయి కదా, వాటి నుంచి సేకరించిన మెటీరియల్ మనం తయారు చేసాం. ఎన్ని అయిపోయాయి? 6. సార్ చూడండి, శ్వాసలో, లెక్కలో, సైన్స్. మరి ఇంకా ఏమి సార్ మిగిలిపోయి? ఇంకేమీ లేదు సార్. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు అనేవి 2015లో యుఎన్ఓ తీసుకొచ్చిందండి. తీసుకొచ్చిన తర్వాత యుఎన్ఓ ఏం చేసిందంటే, యుఎన్ఓ సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు 2030 నాటికి ప్రపంచంలో ప్రతి దేశము ఒక 17 ప్రధాన లక్ష్యాలు సాధించాలని పెట్టింది. అందుకే 2015 నుంచి ఏపీపీఎస్సి తన సిలబస్లో భాగంగా చాలా ఇంపార్టెంట్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, అయితే ఇందులో అవి గ్రూప్ 2లో చెప్పేస్తాం, కానీ సిలబస్ ఇచ్చాడు కదా అందుకే చెప్తున్నా. ఎస్డిజి గోల్స్, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు. మరి అదేవిధంగా ఎన్విరాన్మెంట్, పర్యావరణము, ఇందులోనే ఒక టాపిక్ అది. ఓకే సార్, మరి దాన్ని కూడా చూసుకుందాం. ఇంకో విషయం, యాజ్ ఏపీపీఎస్సికి ఒక ఆఫీసర్గా నువ్వు సెలెక్ట్ అయినా లేదా ఒక లెక్చరర్గా నువ్వు చెప్పాలనుకున్నా ఏదైనా కానివ్వండి, విపత్తులు అంటే ఈరోజు ఒక ఎంఆర్ఓగా నువ్వు సెలెక్ట్ అయ్యావు, నీ ప్రాంతంలో సైక్లోన్ వచ్చింది లేదా కరువు వచ్చింది, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి? అందుకే 2005లో వచ్చిన డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ ఏదైతే ఉందో, విపత్తుల నిర్వహణ చట్టం, అది నీకు తెలియాలనే ఉద్దేశంతో విపత్తులు డిజాస్టర్ మేనేజ్మెంట్, విపత్తులు నిర్వహణ, వర్నరబిలిటీ, విపత్తులు ఎక్కువగా వచ్చే ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కువగా గురయ్యే ప్రాంతాలు వర్నరబిలిటీ, మరి అదేవిధంగా విపత్తుల యొక్క డేటా అంతా కూడా ఒక యూనిట్ పెట్టాడు. చూసారా? ఈ రెండు ఏంటంటే నువ్వు ఇప్పుడు ఉన్న జీవితంలో నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకటి, యాజ్ ఏ ఆఫీసర్గా నీకు విపత్తుల గురించి తెలియాలి. సో భూకంపాలు, సునామీలు, కొండచర్యలు విరిగిపడడం కానివ్వండి, లేదా అగ్నిపర్వతాలు బద్దలవడం కానివ్వండి, లేదా నీ దగ్గర ఫైర్ కావడం కానివ్వండి, మానవ విపత్తులు, సహజ విపత్తులు, ఇవన్నీ నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కనుక ఇది పెట్టాడు. అలాగే సుస్థిర అభివృద్ధి 17 లక్ష్యాల్లో భారతదేశం మేజర్. మొదటి లక్ష్యం మొత్తం పేదరికాన్ని జీరో స్థాయి చేయడం. మరి భారతదేశం చేస్తేనే అవుతుంది సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు.
ఓకే సార్, ఇదిగోండి. మరి ఇంకేం చెప్పాను సార్ ఆల్రెడీ. మనకి కొత్తగా మీరు చదవాల్సిందంటూ ఉంటే అంతర్జాతీయ, జాతీయ, ప్రాంతీయ కరెంట్ అఫైర్స్ విషయాలు చూసారా? అంతర్జాతీయ, జాతీయ, ప్రాంతీయ ఏవైతే కరెంట్ అఫైర్ ఉన్నాయో ఇవన్నీ ఇందులో ఇంక్లూడింగ్గానే ఉంటాయి. ఇవన్నీ మీరు చదవాలి. చూసారా? ఏం లేదు సార్ సిలబస్. ఒక 4 ఏమో శ్వాసలు, ఒకటేమో సైన్స్, ఇంకోటేమో రెండేమో సైన్స్, ఇంకోటేమో లెక్కలు, ఇది ఒకటి విపత్తులు. ఈ విపత్తులు కూడా జాగ్రఫీలో మనకు బాగా వచ్చింది. ఇంకోటి కరెంట్ అఫైర్స్, ఇంకోటి కరెంట్ అఫైర్స్. అయితే ఈ మ్యాథ్స్నే 2 పార్ట్లుగా ఇచ్చారండి. మెంటల్ ఎబిలిటీ అండ్ ఇక్కడ డేటా ఎనాలిసిస్ అనేది ఒక టాపిక్, ఇక్కడికి వచ్చేసరికి 10, ఇలా 10 యూనిట్లు. ఇంతకు ముందు 11 ఉండే ఏంటి బైఫర్కేషన్ యాక్ట్ అనేది ఉండేది, దాన్ని తీసివేయడం జరిగింది. ఏంటంటే రాష్ట్ర విభజన 2014 జూన్ 2 జరిగింది. మరి అప్పటి నుంచి బైఫర్కేషన్ యాక్ట్ని ఇంకా కొనసాగించిన వేస్ట్ అనేది తీసేసి ఎకానమీలోనే పెట్టేస్తున్నాడండి. ఎందుకంటే కేంద్రం మనకి ఎటువంటి సహాయం చేసింది, కేంద్రం ఎటువంటి గ్రాంట్స్ ఇచ్చింది, సో అది గ్రూప్ 2లో మాత్రం ఏపీ ఎకానమీలో పెట్టాడు. ఓకే సార్, మరి ఈ విధంగా మీరు ప్రిపరేషన్ చేస్తే ఎందుకు సార్ మీరు ఈజీగా అవుతారు? కానీ ఒకటి 38 పోస్టులు DYE, 240 పోస్టులు మాత్రమే డిగ్రీ కాలేజ్ లెక్చరర్. ఇందులో ఎన్నో సెక్షన్స్ ఉన్నాయి. మరి అదేవిధంగా JL చూస్తే ఒక 47 ఎన్నో ఉన్నాయి. మరి గ్రూప్ 1 ఏమో 81, 1:50 లెక్కన చూసినా మీరు చూడండి ఏ స్థాయిలో ఉంటారు. అందుకే గ్రూప్ 2 స్థాయిలో, గ్రూప్ 1 స్థాయిలో మీరు జనరల్ స్టడీస్ వాళ్ళతో పోటీ పడి చదివితే. ఇంకో విషయం, ఇప్పుడు పీజీ ఒకటే DYEO qualification కనుక DYEO విషయంకి వచ్చేసరికి పోటీ ఎక్కువ ఉంటుంది కనుక ఖచ్చితంగా మీరు కోచింగ్ తీసుకుని తీరాల్సిందే. మన దగ్గర తీసుకుంటే ప్లస్ ఏంటంటే 24/7 అందుబాటులో ఉంటాం, రెస్పాండ్ అవుతాం, లైవ్ క్లాసులు, మీకు డౌట్స్ అన్నీ లైవ్లో మీరు క్లారిఫై చేసుకోవచ్చు. మరి నేను ఏదైతే గ్రూప్ 1 ప్రిపరేషన్ చేస్తున్నానో ఆ నోట్స్లు మీకు ఇస్తున్నాను కనుక అంతకంటే మంచి నోట్స్లు మీకు దొరకవు. మన క్లాస్ నోట్స్లు కూడా ఇస్తున్నాను. ఓకే సార్, మరి ఈ విధంగా మనం పరిశీలిస్తే చూడండి, మనం ఎలా చేస్తామంటే ఫిబ్రవరి 10 వరకు కూడా ఈ యొక్క ఏదైతే జాగ్రఫీ, హిస్టరీ, మరి అదేవిధంగా చూసుకున్నట్టయితే మెంటల్ ఎబిలిటీ, రీజనింగ్, ఓకే, అలాగే కరెంట్ అఫైర్, ఈ 4 అవుతాయి. అక్కడి నుంచి తర్వాత polity, economy, science and technology అవుతాయి. ఈ విధంగా మనం ప్లాన్ చేసాం. అద్భుతంగా మీరు గ్రూప్ 2 కూడా రాయొచ్చు. At the same time general studies అంతా కూడా మీకు ఇన్ టైంకి మీకు కంప్లీట్ చేస్తాం. 2 times or 3 times revision అయ్యేలా చేస్తాం. మీరు ఇంకా వేస్ట్ చేయకండి. ఈ డిస్క్రిప్షన్లో అన్నీ కూడా పెడతాను, App links అన్నీ కూడా మీరు జాయిన్ అవ్వండి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని సక్సెస్ అవుతారని కోరుకుంటున్నాను. Thank you, thank you one and all.